హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రతి వీడియో చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఒక 50 గొర్రెలు 50 పిల్లలు అయితే వేసుకెళ్ళడానికి వచ్చాము. ఇవి వచ్చేసి వాళ్ళ ఊర్లో మేత లేదని చెప్పి వేరే ఊరికి తోలుకొని వచ్చున్నారు ఇంతకుముందు. ఇప్పుడైతే వాళ్ళ ఊర్లో వరి కోతలు అయ్యాయి కాబట్టి మేత బాగా ఫుల్గా ఉందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళడానికి వచ్చారు. మనం అడిగాము, ఇప్పుడు ఇవి ఏమైనా అమ్ముతారా ఏందని. ఇవైతే అమ్ముతారంట. ఇవి వచ్చేసి 50 గొర్రెలు 50 పిల్లలు ఉన్నాయి. ఈ అన్న వాళ్ళ రేట్ అయితే 32,000గా చెప్పారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే కాదు. ఇవి వచ్చేసి పిల్లలు చూడండి, పిల్లలు కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి. ఈ కొదం పిల్లలు మరియు పొట్టేడు పిల్లలు రెండు కమాండ్తో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా పిల్లలు అయితే ఇవి మొత్తం పైన వేస్తున్నాం మనం. మన బండి ఒకటే సరిపోదని ఇంకో బండి కూడా పిలిపించాం మనమే. ఆ బండికి కూడా లోడ్ చేస్తున్నాం చూడండి. ఈ పిల్లలు పైన ఉన్నాయి, కింద గొర్రెలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బండి పెట్టాము, కింద మళ్ళీ గొర్రెలు వేస్తున్నాం. చూసారు కదా, ఇవి వచ్చేసి గొర్రెలు 50 ఉన్నాయి, పిల్లలు 50 ఉన్నాయి. జత అయితే 32,000 చెప్పాడు. మీరు కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ పెడతాను, కాల్ చేసి మాట్లాడుకొని వచ్చి చూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అవి పిల్లలు చూస్తున్నారుగా, చిన్న కాడి నుంచి పెద్దవి కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద కొదం పిల్లలు కూడా కాళ్ళ కింద ఇస్తారు. చిన్న కొదమలు అంటే చిన్న కట్టుబాయి కొదాలు. పెద్ద గొర్రెలు ఇమ్మంటే ఎవరు 50 గొర్రెలు 50 పిల్లలు అంటే చిన్న పిల్ల కాడి నుంచి కొంచెం ఒక 6 మంత్స్ పిల్ల దాకా ఉందని చెప్తున్నాను నేను. అంటే 1 మంత్ కాడి నుంచి 6 మంత్ ఏజ్ దాకా పిల్లలు ఉన్నాయి. ఇవైతే ఇస్తారంట. ఓకే ఫ్రెండ్స్, మనం వెహికల్ అయితే లోడ్ చేసి పక్కన పెట్టాము. ఇంకో బండి పిలిపించాం కదా మనం, ఆ బండికి అయితే ఇప్పుడు లోడ్ చేస్తున్నాం. కింద అయితే గొర్రెలు వేసాము, పైన పిల్లలు వేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఇది 6 మంత్స్ పిల్ల. ఈ పిల్ల అంటే 2 గొర్రెలు 2 పిల్లలు వచ్చి 32,000. వాళ్ళు చెప్పే బేరం కాదు, మీరు వచ్చి మాట్లాడితే ఒక 500 అటు ఇటు తగ్గొచ్చు ఫ్రెండ్స్. ఇవి పిల్లలు చూస్తున్నారుగా, చిన్న పిల్లలు ఉన్నాయి, మరి పెద్ద పిల్లలు కూడా ఉన్నాయి. ఇందాక చూపించాగా మన బండిలో కూడా పెద్ద పిల్లలు అన్నీ కలిసి అమ్ముతారు. 50 గొర్రెలు 50 పిల్లలు.
ఒకసారి మీరు పిల్లలు చూసుకున్నట్టయితే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి ఫ్రెండ్స్. మన బండి అయితే ఇక్కడ లోడ్ చేసి పక్కన ఆపేస్తున్నా. ఈ బండికి లోడ్ చేస్తున్నా. ఒకసారి మీకు లోడ్ చేసి చూపిస్తాగా, ఒకసారి దించిన తర్వాత అన్ని గొర్రెలు కూడా ఒకసారి చూపిస్తాను. అది నీళ్ళలో తడిసింది, దానివల్ల అలా ఉంది ఫ్రెండ్స్. అది పట్టుకునేటప్పుడు పోయి నీళ్ళలో దూకింది తొట్టులో, దానివల్ల అలా తడిసింది. ఇప్పుడైతే మనం దించాము చూడండి. ఇవి గొర్రెలు వాళ్ళ తోటలో దించాము. పిల్లలు గొర్రెలు కలిసి వెళ్తున్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.